Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఉప్పు స్తంభంగా మారింది ఎవరు? ఆప్షన్ ఏ లోతు, ఆప్షన్ బి లోతు భార్య, ఆప్షన్ సి లోతు పెద్ద కూతురు, ఆప్షన్ డి లోతు చిన్న కూతురు. సరి అయిన జవాబు లోతు భార్య. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. ఇది ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.